సామెతల గ్రంథము ముప్పై ఒకటి మూడవ వచనం. నీ బలమును స్త్రీలకియ్యకుము, రాజులను నశింపజేయి స్త్రీలతో సహవాసము చేయకుము అన్నాడు. స్త్రీలతో సహవాసం చేయకు. స్త్రీలతో సహవాసం చేస్తే వారు ఏం చేస్తారు తెలుసా? నీ బలమును, నీకున్న దైవికతను దిగిపోవడానికి కారకులవుతారు. అందుకే పురుషుడు పురుషుతో సహవాసం చేయాలి, స్త్రీలు స్త్రీలతోనే సహవాసం చేయాలి. అది బాగా గుర్తుపెట్టుకుందాం. సహవాసమే కదని చెప్పేసి పురుషులు స్త్రీలు కావడానికి వీల్లేదు, స్త్రీలు పురుషులు కావడానికి వీల్లేదు. ఎవరి టీం వాళ్ళదే, ఎవరి టీం వాళ్ళదే. నా కుమారుడైనటువంటి లెమూయేలు అంటే సొలొమోనుతో వాళ్ళ తల్లి చెప్తుంది, నా మాట విని ఒకసారి, ఒక తల్లిగా నీకు చెప్తున్నాను, నీ బలమును స్త్రీలకు ఇయ్యొద్దు, రాజులను నశింపజేసే స్త్రీలతో సహవాసము చేయొద్దు. రాజులను కూడా సైతము నశింపజేసే శక్తి ఆదిపరాశక్తి. ఏది? స్త్రీ శక్తి. న్యాయాధిపతులు బలహీనపరిచి తన శక్తినంతా కోల్పోవడానికి కారకురాలైంది ఒక స్త్రీ. ఎవరు తెలుసా? దెలీలా. దెలీలాతో సంసోనుకు సహవాసం చేయాల్సిన అవసరం లేదు, కానీ తనతో సహవాసం చేశాడు. తనకున్న దైవిక బలం అంతా కూడా ఏమైపోయింది? వదిలిపోయింది. తనకున్న దైవిక బలమంతా పోగొట్టుకున్నాడు. తనకు మునుపున్నట్టుగా బలం ఉందని లేచి విరజిమ్ముదనుకొని లేస్తే తనకు శక్తి లేకపోయింది. కాబట్టి రాజులనైతేమి మనుషులనైతేమి నశింపజేసే శక్తి స్త్రీలకు ఉంది. ఇంకొక స్త్రీ ఉంది, ఆమె ఒక రాజు వచ్చి తన గుడారంలో పడుకుంటే అమాంతంగా మేకు తీసుకొని ఈ తలలో కొట్టేసి చంపేసింది. చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్సు పెట్టాడు. ఆడవాళ్ళకి టికెట్ లేదన్నారు, మగవాళ్ళకి టికెట్ ఉంది. ఆడవాళ్ళ టికెట్ మీద ఏం పేరు తెలుసా? స్త్రీ శక్తి అంట. అంటే ఫ్రీగా బస్సు ఇక్కడ పెద్ద స్త్రీ శక్తి. మరి ఈరోజు న్యూస్ చూసాను, ఆ న్యూస్లో ఏముంది తెలుసా? స్త్రీలంతా కలిసి ఆ పురుషుని తిడతా ఉన్నారు. పురుష స్త్రీల మధ్య నువ్వు ఎట్లా కూర్చుంటావు అంటే బస్సు అన్నాక కూర్చోరా? ఒకవేళ ఒకవేళ ఫ్రీ బస్సు లేకపోయింటే నోరు మూసుకుండేది కదా స్త్రీ. అందుకే స్త్రీ శక్తే. ఆ స్త్రీ శక్తి పురుషుని శక్తిని మీద అజమాయి చేస్తా ఉంది. అహాబురాజు ఎంతో బాగానే ఉండేవాడు పాపం. అహాబురాజు తన భార్య సరైన ఆలోచన సరిగా లేక ఆయన కూడా ఏమైపోయాడు? విగ్రహారాధికుడైపోయాడు.
స్త్రీ సాంగత్యము, స్త్రీ సహవాసం మంచిది కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. స్త్రీలతో సహవాసం చేయొద్దు. ఒకవేళ నువ్వు సహవాసం చేయాలంటే దేవుడు నీకు ఇచ్చిన భార్యతో సహవాసం చేయి, దేవుడు నీకు ఇచ్చిన పిల్లలతో సహవాసం చేయి. పరాయి స్త్రీలతో లేదా ఇతర స్త్రీలతో నీ సహవాసం అంటే కట్ చేసుకో. స్త్రీల సహవాసం చేస్తే వారు మనల్ని నశింపజేస్తారు, నీ ధనాన్ని తీసేసుకుంటారు, నీ జీవితాన్ని పాడు చేస్తారు. కాబట్టి నా కుమారుడా, స్త్రీలతో సహవాసం చేయొద్దని చెప్పింది తల్లి. కానీ చేయనే చేశాడు. ఎవరితో చేశాడు? స్త్రీలతోనే సహవాసం చేశాడు. ఎవరు? సొలొమోను. ఎంతమంది భార్యలు తెలుసానికి? మొదటి రాజుల గ్రంథం పదకొండో అధ్యాయము మూడవ వచనం. అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. మొదటి వచనం, మోయాబీలు, ఏదోమీలు, అమ్మోనీలు, సీదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుతారు గనుక వారితో సహవాసం చేయకూడదని, వారిని మీతో సహవాసం చేయనీయకూడదని యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామతృత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. తన భార్యలు ఏం చేశారు? తన హృదయాన్ని త్రిప్పివేశారు. స్త్రీలతో సహవాసం చేస్తే ఇలా ఉంటుంది. దేవుని మీద ఉన్న మనసు, దేవుని మీద ఉన్న ఆలోచన, దేవుని కోసం బ్రతికేటువంటి తీర్మాన జీవితంలో కొనసాగుతూ తల్లి మాట ప్రకారం కొనసాగాలనుకున్నటువంటి సొలొమోను జీవితంలో తన భార్యగాక మరికొంతమంది స్త్రీలు మరికొంతమంది స్త్రీలు తన జీవితంలోకి ఇన్వాల్వ్మెంట్ అయిపోయి కలిసిపోయారు. వారు తన హృదయాన్ని, తన మనసును త్రిప్పివేశారు. జాగ్రత్త. ఎంత అన్నా చెల్లెలు అనుకున్నా సరే, ఎంత తమ్ముడు చెల్లి అనుకున్నా సరే గాక మన హృదయాన్ని త్రిప్పగలిగిన మనసు స్త్రీ శక్తికి ఉంది. స్త్రీ శక్తికి ఉంది కనుక ఈ స్త్రీ శక్తితో మనకు పని లేదు. స్త్రీలతో సహవాసం చేయాల్సిన పని మనకు ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. స్త్రీలతో సహవాసం చేస్తే నశింపజేస్తారు, నాశనం చేస్తారు, ఆధ్యాత్మిక జీవితాన్ని సన్నగిల్ల చేసి దేవునికి దూరం చేసే అవకాశం ఎంతగానో ఉన్నది గనుక స్త్రీలతో సహవాసము చేయొద్దు అన్నాడు.